హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? వీడియోస్ పోస్ట్ చేసి అయితే కనుక చాలా లాంగ్ టైం అయిపోయింది. ఎందుకంటే ఏది పడితే అది చేసి మీ టైం వేస్ట్ చేయడం అయితే కనుక నాకు ఇష్టం లేదండి. టైం అనేది చాలా వాల్యుబుల్. మీరు ఒక 5 మినిట్స్ నా వీడియో చూసారంటే కనుక అందులో మీకు ఏదో ఒకటి యూజ్ అవ్వాలి, యూజ్ అయ్యే కంటెంట్ ఇద్దామనేసి నేను ఇన్ని రోజులు కూడాను వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదండి. ఈరోజు ఒక మంచి కంటెంట్తో అయితే కనుక మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటి అంటే పొదుపు. పొదుపు అనేది ఇప్పుడు నేను కొత్తగా చెప్తున్నది ఏం కాదు, మన అమ్మలు అమ్మమ్మలు అందరూ కూడా వాళ్ళు పాటించి మనకి నేర్పించింది. కానీ మనలోని ఇప్పుడున్న జనరేషన్స్కి వస్తే కనుక పొదుపు చేయాలని తెలుసు, కానీ దాన్ని ఏ ఏ విషయాల్లో చేయాలి, ఎలా చేయాలి అన్నది మేనేజ్ చేసుకోవడం తెలియట్లేదు. ఇప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరూ సంపాదిస్తున్నారు. ఇద్దరూ సంపాదించినా కూడా డబ్బు ఇంట్లో సరిపోవట్లేదు. పూర్వం అయితే కనుక తాతగారు తండ్రి గారు ఒక్కరే సంపాదించేవాళ్ళు, వ్యవసాయం చేసో పని చేసో ఉద్యోగం చేసో. ఆడవాళ్ళు ఇంట్లోని ఉండి ఫ్యామిలీని, పిల్లల్ని, అత్తగారిని వాళ్ళని చూసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే కనుక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కష్టపడుతున్నారు, ఇద్దరూ సంపాదిస్తున్నారు. కానీ డబ్బు అనేది ఎంత ఎక్కువ సంపాదిస్తున్నారో అంతా ఎక్కువ ఖర్చు అవుతుంది. ఇప్పుడు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మనం ఏ ఏ విషయాల్లో కాస్త జాగ్రత్త పాటిస్తే గనక మనం పొదుపు చేయొచ్చు అనే విషయాన్ని అయితే కనుక చెప్పాలనుకుంటున్నానండి. మనలోని అంటే నాకులాగా middle class, lower middle class వాళ్ళు ఏమనుకుంటామంటే ఆడవాళ్ళము మనం కూడా ఏదైనా చేయాలి, ఎలా అయినా సంపాదించాలి, ఏదో ఒక పని చేయాలి అని అనుకుంటాము. కొంతమందికి చేసే అవకాశం ఉంటుంది, వీలు కుదురుతుంది. కొంతమందికి ఏంటంటే బయటకు వెళ్ళి చేయడం కుదరకపోవచ్చు, లేదంటే వ్యాపారం చేద్దామంటే పెట్టుబడులు పెట్టలేకపోవచ్చు. వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే ఉంటాము. నేనైతే కనుక ఖచ్చితంగా ఆలోచిస్తానండి, మీరు నమ్ముతారో లేదో. ప్రతిరోజు కూడా నా మైండ్లోని ఏదో ఒకటి చేయాలి, డబ్బు సంపాదించాలి, ఫైనాన్షియల్గాను ఫ్యామిలీకి సపోర్ట్ ఉండాలి, ఎంతో కొంత సంపాదిస్తే బాగుంటుంది కదా, అలానే నాకు కూడా గౌరవంగా ఉంటుంది పిల్లల దగ్గరైనా హస్బెండ్ దగ్గరైనా. నేను సంపాదించి వాళ్ళకి ఏయో ఒకటి కొనివ్వడము, లేదంటే ఏమైనా మనకి ఒక్కొక్కసారి ఎప్పుడు కూడాను లైఫ్ అనేది అలాగ రన్ అవుతూ ఉండదండి. ఒక్కొక్కసారి అప్స్ వస్తాయి, డౌన్స్ వస్తాయి, హైగా ఉండొచ్చు. అలా అప్ అండ్ డౌన్స్ అనేవి కామన్ కదా. మనం ఇప్పుడు ఏదో బాగా సంపాదించేస్తున్నామంటే ఎప్పుడు ఇలానే ఉంటుందని లేదు. అందుకని మన పెద్దవాళ్ళు ఫస్ట్ నుంచి కూడా మనకి నేర్పుతున్నది ఏంటంటే పొదుపు, పొదుపుగా ఉండండి. మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ money మనల్ని ఖచ్చితంగా కాపాడుతుంది. ఎందుకంటే ఇప్పుడు money లేనిదే మనం ఏది కూడా చేయలేం. అనొచ్చు, అడ్జస్ట్ అయిపోయి బతకచ్చు, లేదంటే ఉన్న దాంట్లో తృప్తిగా బతకచ్చు అని. అది కరెక్టే. కానీ మనకి ఏమైనా money పరంగాను డౌన్ అయిపోయామంటే మనం ఎంత అడ్జస్ట్ అయితే మాత్రం అక్కడ అసలు డబ్బు లేనిదే మనం ఏమి అడ్జస్ట్ అవ్వడానికి ఉంటుంది. మనకి ఏదైనా ఖర్చు రావచ్చు అకస్మాత్తుగాను, మనం దాచుకున్నది ఉంటే మనం యూజ్ చేసుకోవచ్చు కదా. డబ్బు విషయంలో మాత్రం అసలు ఎవరిని నమ్మకూడదండి. మనకి రేపొద్దున్న ఎవరో హెల్ప్ చేస్తారు, దగ్గర వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారని ఎవరి మీద కూడా హోప్స్ పెట్టుకోకుండా మనం ఈరోజు కష్టపడి సంపాదించుకున్న డబ్బుని దాచుకున్నామంటే మనకి పిల్లల చదువులకైనా లేదంటే హెల్త్ ఇష్యూస్ వచ్చినా దేనికైనా ఉపయోగపడుతుంది కదా. మనీయే ఇప్పుడు మెయిన్గా మనకి కావాల్సింది కాబట్టి మనము పొదుపు చేయక తప్పదనమాట. హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు సంపాదిస్తున్నా, హస్బెండ్ ఒక్కరే సంపాదిస్తున్నా కూడా ఖచ్చితంగా పొదుపు చేయాలి. ఈ పొదుపు అనేది మనం ఎలా చేసుకోవాలనేది నేను చాలా ఈజీ వేస్లో అయితే చెప్తాను. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి, అలానే జాబ్స్ చేసే వాళ్ళు ఎవరైనా కూడా ఈజీగా పాటించవచ్చు అనమాట. కేవలం ఏంటంటే మన మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుంది మనం పొదుపు చేస్తున్నామా లేదా, చేయగలమా లేదా అనేది. మన ఆడవాళ్ళలోని మెయిన్ ఏంటంటే షాపింగ్ అంటే కనుక మనకి చాలా పిచ్చి ఉంటుంది. అది పిచ్చని కూడా కాదు, మన అదొక ఎగ్జైట్మెంట్ ఫీల్ అయిపోతామన్నమాట. షాపింగ్కి వెళ్ళామంటే, అంటే మ్యాక్సిమం ఇప్పుడు బట్టల షాపే తీసుకోండి, బట్టల షాప్కి వెళ్ళామంటే కనుక మనము ఏదైనా పండక్కి బట్టలు కొనుక్కోవడానికి వెళ్తాం, లేదంటే ఏదైనా ఫంక్షన్కి, మన ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది, ఏదైనా ఒక పట్టు చీర తీసుకుందామని వెళ్తాము. కానీ అక్కడికి వెళ్ళి చూసాక ఏంటంటే కుర్తీస్ బాగున్నాయి, నైటీస్ బాగున్నాయి, లేదంటే డైలీ వేర్ శారీస్ బాగున్నాయి, 800 చీర 300కే వచ్చేస్తుంది. ఈ మాయలో పడిపోయి మనము ఖచ్చితంగా కొనాలి అనుకొని ఒక 5,000 రూపాయలు పట్టు చీర తీసుకుందామని వెళ్తే ఇంకొక 5,000 ఎగస్ట్రా మనం ఖర్చు పెడతాం. కానీ మన ఇంట్లో నైటీస్ ఉంటాయి, కుర్తీస్ ఉంటాయి, డైలీ వేర్ శారీస్ ఉంటాయి. వాటినే మనం సరిగ్గా యూజ్ చేయం, కట్టుకోము, కట్టినయే కడుతూ ఉంటాం కదా మ్యాక్సిమం. నేనైతే కనుక కట్టిందే కట్టి అలా రిపీట్ చేస్తూ ఉంటాను. ఎక్స్ట్రా ఉన్న బట్టలు అలా ఉంటాయి అంతే కబోర్డ్స్లో, కానీ మ్యాక్సిమం కట్టినయే కడుతూ ఉంటాను. అలానే నాకులానే చాలామంది కట్టినయే కడుతూ ఉంటారు. ఎక్కడయో కాస్త కాస్ట్ ఎక్కువైనవి కొత్తవి తీసి కట్టేది చాలా తక్కువ అనమాట. అలాంటప్పుడు మనము మళ్ళీ షాపింగ్ చేయడం ఎందుకు, మళ్ళీ ఎక్స్ట్రా ఎందుకు కొనుక్కోవాలి? అవసరం ఉన్నది ఒక్క చీర కొనుక్కొని తెచ్చుకుంటే సరిపోద్ది కదా. అక్కడ ఖచ్చితంగా మనము 3-4 వేలు అనేవి సేవ్ చేయొచ్చండి. మంత్లోని 1 or 2 మంత్స్కి ఒకసారైనా కూడా బట్టల షాప్కి, ఏ పిల్లలకో పెద్దవాళ్ళకో దేనో దానికి మనము బట్టల షాప్కి వెళ్తాము. మనకు ఉపయోగపడిన కావాల్సిన అంటే బెడ్షీట్స్ టవల్స్ కొనడానికి వెళ్ళినా కూడా మనము ఎక్స్ట్రా బట్టలు అనేవి తీసుకుంటాం. అక్కడ మనం కాస్త కంట్రోల్లో ఉంటే గనక ఒక 2,000 3,000 ఖచ్చితంగా సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే గ్రాసరీస్. గ్రాసరీస్ అనేవి మనము కిరాణా షాపుల్లో తీసుకుంటే కనుక మనం ఏం కొనుక్కోవాలనుకున్నామో అవే కొనుక్కొని తెచ్చుకుంటాం. అలా కాదు, ఈ మాల్స్ ఉంటాయి కదా కొంచెం పెద్ద పెద్దవి, డీమార్ట్స్ అని, రిలయన్స్ మార్ట్స్ అనేవి, ఇటువంటి వాటికి వెళ్తే గనక ఖచ్చితంగా మనము సగం అయితే కనుక ఇంట్లోకి కావాల్సిన గ్రాసరీస్ కొంటాము. మిగిలిన సగం వచ్చేసి మనకి అవసరం లేని, ఎప్పుడో వాడతాంలే, పలానప్పుడు యూజ్ అవుతుంది, దీనికి యూజ్ చేయొచ్చు, దానికి యూజ్ చేయొచ్చు, లేదంటే తక్కువ కాస్ట్లో వస్తున్నాయి, లేదంటే అందంగా ఉన్నాయి గాజు ఐటము, లేదంటే ప్లాస్టిక్ ఐటమ్ అందంగా ఉన్నాయి కదా అన్న ఈ థింగ్స్ ఆలోచించి మనకు అవసరం లేని కూడా గ్రాసరీస్ నెలకి తీసుకునే ఐటమ్స్లో ఖచ్చితంగా 3-4 వేలు అయితే కనుక సేవ్ చేసుకోవచ్చు అండి నాకు తెలిసి అయితే కనుక. మీరు ఒక 6,000 రూపాయలు, ఒక 5,000 రూపాయలు సరుకులు కొనుక్కుందామని వెళ్తే గనక ఎక్స్ట్రా 3,000 అయినా కూడాను అవసరం లేని ఐటమ్స్ అయితే కనుక కొంటాం. మనం అక్కడ ఏం చేయాలంటే మనం చేయాల్సిందల్లాను మనం ఒక లిస్ట్ రాసుకొని వెళ్తే గనక ఈ మాల్స్కి కావాల్సినవి నాకు ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలని రాసుకొని వెళ్ళి మనం ఆ లిస్టు ప్రకారం అక్కడ ఉన్న ఐటమ్స్ అన్ని తీసుకుంటే గనక మనము ఆ నెలకి 3-4 వేలు ఖచ్చితంగా సేవ్ చేయగలుగుతాము. నెక్స్ట్ ఏంటి అంటే మనము మేకప్ సామాను, కాలేజీకి వెళ్ళే అమ్మాయిలైనా లేదంటే జాబ్స్కి వెళ్ళే అమ్మాయిలైనా, ఇంట్లో ఉండే వాళ్ళైతే కనుక నాకు తెలిసినంత మేకప్ సామాన్ మేము యూజ్ చేయరు అనుకుంటున్నాను. ఎందుకంటే నేను పెద్దగా ఏమీ యూజ్ చేయను అసలాను. మేకప్ సామాను విషయానికి వస్తే కనుక అవి కూడా అంతే, లిప్స్టిక్స్ అని, ఐలైనర్స్ అని, నెయిల్ పాలిష్లు అని, మనము రెగ్యులర్గా యూజ్ చేసే కలర్స్ మనకి నచ్చిన కలర్స్ కాకుండాను ఎక్స్ట్రా కూడా కొంటూ ఉంటారు చాలామంది. ఆ బ్యూటీ ప్రోడక్ట్స్లో కూడాను ఒక 1000 2000 సేవ్ చేయొచ్చు. ఎందుకంటే అనుకుంటున్నాను, నాకు బ్యూటీ ప్రోడక్ట్స్ గురించి పెద్దగా తెలీదు, నేను వాడే వాళ్ళకి తెలుస్తుంది కదా ఎంత వేస్ట్ చేస్తున్నామని, అది మీరే లెక్కేసుకోండి ఎంత మిగులుతుంది నెలకు అనేది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఎలక్ట్రిసిటీ బిల్లు మన చేతుల్లోనే ఉంటుంది. గ్యాస్ ఎక్కువ నెల 2 నెలలు వచ్చేది ఇంకో 15 రోజులు ఎక్స్ట్రా యూజ్ చేసుకోవచ్చు అది కూడా మన చేతుల్లోనే ఉంటుంది. అలా చిన్న చిన్నవి అన్నీ కూడాను మనము మ్యాక్సిమం తగ్గించుకుంటూ వచ్చామంటే గనక మనము నెలకు వచ్చేసి ఒక 10,000 అయినా 10-12 వేలు ఈజీగా సేవ్ చేయొచ్చండి. ఇప్పుడు గ్యాస్ ఉంది, గ్యాస్ మనము పక్కన పొయ్యి వెలిగిపోతూ ఉంటుంది, మనం అన్నం వార్చామనుకోండి, స్టవ్ ఆఫ్ చేసేసి అన్నం వార్చుకొని తర్వాత పొయ్యి మీద పెట్టుకోవచ్చు. కానీ గ్యాస్ ఆన్లోనే ఉంచేసి అన్నం వార్చేసి పెడుతూ ఉంటాం. ఈ లోపల మనకి ఒక టీ కాగే గ్యాస్ వేస్ట్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే మనకి ఏమైనా వడియాలు అవి వేపుకున్నప్పుడు లాస్ట్లోని ఇంకా కట్టేస్తాం అనగా కూడాను మనం ముందుగానే కట్టేసి ఒక 2 నిమిషాల ముందు, ఎందుకంటే ఆయిల్ మరిగి మరిగి ఉంటుంది కాబట్టి ఆ తర్వాత కూడా మనము వడియాలు అవి వేయించుకుంటే కూడా ఎక్కువ వడియాలు వేగుతాయి ఆ నూనెలోని. అన్నీ వేపేసిన తర్వాత కట్టే కన్నా స్టవ్ ముందుగానే కట్టేసుకొని వేయించుకోవచ్చు, అక్కడ సేవ్ చేయొచ్చు.
అలానే మనము ఆలోచిస్తే చాలా అంటే చాలా వస్తుందండి గ్యాస్ విషయంలోని. నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ కూడా అంతే, ఫ్యాన్లు, అలానే ఈ లైట్స్ అని, మళ్ళీ వాషింగ్ మిషను, ఇవన్నీ కూడాను మనము మర్చిపోతూ ఉంటాము. ఆ పని అయిపోయిన తర్వాత స్విచ్లు కట్టడం మానేస్తూ ఉంటాం అనమాట. స్విచ్లు అనేవి వెంటనే కట్టేసుకుంటే మనకి కరెంట్ బిల్లు కూడా కలిసి వస్తుంది. అలానే గ్రీజర్ అవి కూడా ఆన్ చేసేసి మర్చిపోతూ ఉంటాం కదా. ఇటువంటి అన్నీ కూడా కాస్త గుర్తు పెట్టుకొని చేసుకుంటే కనుక అందులో కూడా మనము డబ్బు అనేది సేవ్ చేసుకోవచ్చు. ఈ రకంగాను పొదుపు అనేది చేసుకుంటూ వచ్చామంటే కనుక నెలకి ఖచ్చితంగా 10-12 వేలు అయితే కనుక సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. అది మన సంపాదన అవుతుంది. ఆ డబ్బు అంతా కూడా మనం ఒక పక్కన దాచిపెట్టుకుంటూ ఉన్నామంటే అది నెల నెల కూడా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మనము కొంత అమౌంట్ అయిన తర్వాత ఏ పోస్ట్ ఆఫీస్లోనో లేదంటే ఏ బ్యాంక్లోనో వేసుకొని దానికి మళ్ళీ వడ్డీ వచ్చేలాగా చేసుకుంటే కనుక అది అలా పెరుగుతూ ఉంటుందండి. నాకు ఈరోజు తెలిసిన కొన్ని విషయాలు అయితే కనుక పొదుపు గురించి నేను చెప్పాను. ఇంకా మరికొన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో కూడా పొదుపు గురించే చెప్తాను. ఎందుకంటే మనము పొదుపు అనేది చాలా విషయాల్లో చేయొచ్చు. ఈ వీడియో అయితే కనుక ఇక్కడితో ఆపేస్తున్నానండి, ఎందుకంటే మరీ లెంత్ అయిపోతుంది కదా. నేను చెప్పిన విషయాలు మీకు కనెక్ట్ అయ్యి మీకు నచ్చితే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.